ఇవ్వడం లేదు మాకు. మాకు పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని మాకు కొలిచేయండి అని మేము పెట్టినాము. ఇప్పుడు మేము పోయి ఆడపోయి మనం వాళ్ళు మీరు చూపించిన ఆఫీసర్లు అధికారులు చూపించిన కొలతలకు వాళ్ళు ఒప్పుకోవడంలే. దానికి మీరు వాళ్ళకు మీ భూమి ఈడికి మీ భూమి ఈడికి అని చెప్పి మీరు చెప్తే అదే
ఖచ్చితంగా చెప్తామన్నా, చెప్పాలి కదా. ఎందుకు మీకు న్యాయం చేయాలా, వాళ్ళకి న్యాయం చేయాలా? మీ రికార్డు ప్రకారంగా మీకు న్యాయం చేయాలా, వాళ్ళ రికార్డు ప్రకారంగా వాళ్ళకి న్యాయం చేయాలా?
ఇంకా ఇప్పుడు మాది గురించి చూపించేస్తున్నారు, మీరు వచ్చేసినారు, వాళ్ళు అరుస్తున్నారు అంటున్నా.
అవును, వాళ్ళు వాళ్ళ భూమి కూడా చూపించమంటున్నారు. మనకు అర్జీ పెట్టింది తమరు మాత్రమే.
అవును,
మనము ఎవరికైనా ఒక సర్వే చేయాలంటే సరిహద్దారులకు అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి చేయాలా. వాళ్ళు అర్జీ పెట్టకోకుండా వాళ్ళ భూమి పక్క భూములలోకి ఒకవేళ వాళ్ళది ఎంక్రోచ్మెంట్ ఏమైనా ఉండిందనుకో, మనం ఎట్లా పోతాం? ఇప్పుడు మనం ఇంత పకడ్బందీగా వచ్చింటేనే వాళ్ళు అంత దౌర్జన్యం చేస్తున్నారు కదా. వాళ్ళ భూమిలోకి పోవాలంటే ఖచ్చితంగా చుట్టుపక్కల నోటీస్ ఇవ్వాలా.
ఎవరికైనా కాగితం పెట్టి చుట్టుపక్కల బౌండరీ ఇప్పుడు మీకు వాళ్ళకి నోటీస్ అంటే వాళ్ళ కాగితం
వీళ్ళ భూమికి ఇచ్చినాం, వీళ్ళ భూమి అందరికీ నోటీస్ ఇచ్చినాం.
వాళ్ళకి ఇచ్చినాం కదా సార్ నోటీస్, వాళ్ళకి ఇచ్చినారు కదా.
వాళ్ళు అప్లికేషన్ మనకు పెట్టలేదు, పెట్టకోకుండానే వాళ్ళ భూమి కొలచాలంటున్నారు.
అంటే వాళ్ళ పొలం కొలతారంటే వాళ్ళ దానికి వాళ్ళ పొలం కొలతా వాళ్ళు చేస్తే వాళ్ళ చుట్టుపక్కల నోటీస్ ఇచ్చి దానికి ఇంకో
వాళ్ళు చేస్తే ఖచ్చితంగా కొలుస్తాము, మీ రికార్డు ప్రకారంగా కొలుస్తాము.
మళ్ళీ వాళ్ళ
డేట్ ఇస్తారు మామూలుగా, అంతే.
వాళ్ళ భూమికి కూడా నోటీస్ ఇచ్చి, వాళ్ళ నోటీస్ చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళ విస్తీర్ణం కూడా చూపిస్తామని చెప్పినాం.
సమక్షంలో చెప్పినప్పుడు
వాళ్ళకి
ఇప్పుడు వాళ్ళ విస్తీర్ణం వాళ్ళు ఒప్పుకోలే.
చూపించినాము. కానీ ఒక పక్కన ఇదో అన్న చెప్పినట్టు వాళ్ళు వాళ్ళ భూమి మాకు చూపించేంత వరకు ఎట్లా వాళ్ళు వస్తారు, మా భూమిలోకి ఎట్లా ఎంటర్ అవుతారని అడుగుతున్నారు వాళ్ళు. వాళ్ళని కూడా మీరు అప్లై చేయండి, మీ భూమి చూపిస్తాను తప్పకుండా, మీ రికార్డు ఎంత ఉంటే అంత విస్తీర్ణానికి నేను రికార్డు ప్రకారంగా కొలిచి చూపిస్తాను అని చెప్పినాను వాళ్ళకు కూడా. వీళ్ళు చూపించిన రికార్డు మా భూమిలో పెట్టినారు పాయింట్లు, మా భూమి మాకు చూపించాలి కదా అని అడుగుతున్నారు వాళ్ళు. మన మ్యాప్ ప్రకారంగా సబ్ డివిజన్ జరిగింది. ఈ మ్యాప్ చూడండి, ఈ మ్యాప్ ప్రకారంగా మనం అన్నకు భూమి చూపించినాం. కానీ వాళ్ళు ఏమంటున్నారు, మా భూమి కూడా చూపించాలి కదా అంటున్నారు. వాళ్ళు వాళ్ళ యొక్క భూమికి అప్లికేషన్ పెడితే వాళ్ళ భూమి కూడా చూపిస్తాము అని చెప్పినాం.
చూపించు, అంతవరకు మేము వేసుకునేమో మేము తీసుకునేమో అని నా భూమి వాళ్ళు మా భూమి వాళ్ళు ఆక్రమించుకున్నారు అని చెప్పి మీరు రిపోర్టు మీకు కనబడింది కదా అంటున్నా.
అదే వాళ్ళని ఏమని చెప్పాం కదా, వాళ్ళని మనకి
అధికారులకు మీకు అర్థమైందా అంటున్నా.
కనపడడం వేరే, వాళ్ళ కాగితం మన అబ్జెక్షన్ వాళ్ళు చెప్పాలి కదా, మన కాగితం మోహంగా వాళ్ళు ఇవ్వాలి కదా.
వాళ్ళు రిటర్న్గా ఏమన్నా మనకి ఇస్తే మనం యాక్షన్ తీసుకుంటాము ఇమీడియట్గా వాళ్ళ నుంచి.
ఏమరా వాళ్ళు ఎందుకు వాళ్ళు రావడం ఇప్పుడు చెప్తున్నారు కదా సార్ రండి.
వాళ్ళు ఇప్పుడు అడిగేది ఏమడుగుతున్నారు, మా భూమి చూపిమని అంటున్నారు.
అవును,
దానికి అప్లికేషన్ వాళ్ళు రైజ్ చేయాలి కదా. మనకు ఒక గ్రీవెన్స్ వస్తే ఆ గ్రీవెన్స్ను మనం షార్ట్ అవుట్ చేస్తాం. వాళ్ళు గ్రీవెన్స్ ఇవ్వకుండా మనం
ఇప్పుడు నాకు చూపించింది ఏమైంది సార్? మాకు ఇప్పుడు పొద్దున్న నుంచి చేసింది ఏంటి? మేము మా కోసం వచ్చినారు కదా, మాకు హద్దులు చూపించారు కదా.
అవును, మీకు హద్దులు చూపించాను కదా.
ఒక నిమిషం చూపించాం, పలానా దాంట్లో ఇంత వాళ్ళ పలానా ఉందని మీరు రిపోర్ట్లో రాస్తాం. అది వాళ్ళ అనుభవం, వాళ్ళ ఆక్రమణ ఉందనుకోండి, వాళ్ళ ఇన్ని సెంట్లు ఆక్రమణ రిపోర్ట్ రాస్తాం. దాన్ని బట్టి మీరు ఫర్దర్ మూవ్ కావాలి.
అదే మా ఆ రిపోర్టు మాకు వాళ్ళు ఇట్లా మాకు మా భూమి ఎంక్రోచ్మెంట్ చేసుకున్నారు.
ఇప్పుడు మే రిపోర్ట్ తీసుకున్న తర్వాత మాట్లాడండి, మీరు ఫర్దర్ మీ డౌట్లు ఏమంటే క్లారిఫై అవుతుంది.
నేను చెప్పలే పక్కనే వాళ్ళు సర్వే.